Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు, సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బుల్లెట్ నడిపాడని చెప్పేసి ఒక దళిత కుర్రాని యొక్క చేతులు నరికేశారు సార్. ఇప్పుడు ఇది నేషనల్ వైడ్ గా కూడా వైరల్ అయిపోతుంది. సో ఈ విధంగా కూడా చేస్తారా అని చెప్పేసి కొంతమంది షాక్ అయిపోతున్నారు. మరి ఈ ఘటనలో ఏం జరిగింది, ఎందుకు చేతులు నరికేశారు, మరి చట్టాలు దీని పట్ల ఏ విధంగా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది, మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
యా ఇప్పటికి కూడా మన దేశంలో అంటరానితనం కావచ్చు, దళితుల మీద దాడులు కావచ్చు, రోజు ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా సోకాల్డ్ హానర్ కిల్లింగ్స్ పేరుతో కుల ఉన్మాద హత్యలు కూడా ఎక్కడో ఒక చోట జరుగుతుంది. నిన్న కూడా ఒక కూతుర్ని తండ్రి సోదరులు కలిపి దారుణంగా చంపేశారు. గొంతు పిసికి చంపే సోదరులు ఇద్దరు గొంతు పిసికితే తండ్రి తలనరికాడు కూతుర్ని. అలాగా పరువు హత్యలు అనేవి ముఖ్యంగా స్త్రీల మీద, దళితుల మీద, ఈ ఇద్దరి మీద జరుగుతున్నాయి. ఇప్పుడు కొత్తగా తమిళనాడులో ఒక బుల్లెట్, మన ఎన్ఫీల్డ్ అంటాం కదా, ఆ Enfield vehicle, Royal Enfield Bullet, ఆ బుల్లెట్ నడుపుతున్నాడని చెప్పి ఊర్లో అప్పర్ కాస్ట్ వాళ్ళే నడపాలి తప్ప ఒక దళితుడు బుల్లెట్ మా ఎదురుగా బుల్లెట్ వేసుకుని తిరుగుతావా అని కోపంతో ముగ్గురు కుర్రోళ్ళు ఆ అబ్బాయి రెండు చేతులు నరికేశారు. ఆ రెండు చేతులు అని అతికించడానికి ఇప్పుడు డాక్టర్లు కష్టాలు పడుతున్నారు. అది జరుగుతుందో లేదో తెలియదు. సో ఇది ఎక్కడ జరిగిందంటే మదురై దగ్గర శివగంగై జిల్లా అన్నమాట. అక్కడ మానా మదురై అనే ఒక గ్రామం ఉంది. ఆ ఊర్లో అయ్యస్వామి అనే ఒక అబ్బాయి, ఇరవై ఒక్క ఏళ్ళ అబ్బాయికి, ఆ అబ్బాయి మొన్న బుధవారం రాత్రి ఎనిమిదిన్నర ప్రాంతంలో బుల్లెట్లో వెళ్తున్నాడు. అతనికి ముగ్గురు అప్పర్ కాస్ట్, అక్కడ అగ్రకులాల కుర్రవాళ్ళు ముగ్గురు వచ్చారు. వినోద్ కుమార్ ఇరవై ఒక్క ఏళ్ళు, అధీశ్వరన్ ఇరవై రెండు ఏళ్ళు, వల్లరసు ఇరవై ఒక్క సంవత్సరం. ఈ ముగ్గురు వచ్చి ఆపారు అతన్ని. నీకెంతకుముందు కూడా చెప్పాం కదరా, నువ్వేం మానవా, మళ్ళీ తోలుతున్నావు అని చెప్పి అతనితో గొడవ వేసుకొని అతను రెండు చేతులు నరికేసి వెళ్ళిపోయారు. ఈ అబ్బాయి అతి నిజానికి చంపేద్దాం అనుకున్నారు ఇతన్ని. అయితే ఈ అబ్బాయి ఆ రెండు చేతులు నరికి ఒక చేయి అయితే తెగిపోయింది, ఇంకొక చేయి బాగా గాయమైంది. సో అయినప్పటికీ కూడా అతను ఎట్లాగో తప్పించుకుని వేరే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళగలిగాడు. ఈ లోపల జనం అంతా గుమికూడి వీళ్ళని పట్టుకున్నారు. పోలీసులు ఇప్పుడు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి B N S two ninety six, one twenty six, తర్వాత one one eight, thirty five ఈ సెక్షన్ల కింద పెట్టారు. అట్లాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ కింద కూడా ఈ ముగ్గురు మీద కేసు పెట్టారు. సో ఇప్పుడు ఈ అబ్బాయి ఏంటంటే డిగ్రీ థర్డ్ ఇయర్ మ్యాథమెటిక్స్ చదువుతున్నాడు శివగంగా కాలేజీలో. వీళ్ళ బ్రదర్ మునియస్వామి నా అతను మీడియాతో మాట్లాడాడు. అతను ఏం చెప్తున్నా అంటే, మా ఊర్లో ఎప్పటి నుంచో ఈ వివక్షత ఉంది, వాళ్ళు ఉన్నప్పుడు రోడ్డు మీద కూడా మేము పోవడానికి లేదు, రోడ్డు మీద నువ్వు డ్రైవ్ చేస్తావా అని కోపం ఇచ్చేస్తారు, వాళ్ళు ఉపయోగించే రోడ్లు మేము ఉపయోగించకూడదు. రెండోది, మేము బ బుల్లెట్లు కానీ కార్లు కానీ మేము కానీ వెళ్ళామంటే వాళ్ళకి నచ్చదు, కార్లు ఆపి దింపి కొడుతున్నారు. అలాగే చాలాసార్లు చేశారు. అట్లాగే మా తమ్ముడిని కూడా గతంలో కూడా బెదిరించారు. బండిని కూడా వాళ్ళు ఒకసారి బండి మీద కూడా వచ్చి కొట్టి దాన్ని ధ్వంసం చేస్తే మళ్ళీ రిపేర్ చేసుకున్నాం అనేది ఆ మునస్వామి అనే అబ్బాయి చెప్తున్నాడు. వీళ్ళ నాన్న అంటే నాన్న అంటే సొంత నాన్న కాదు, ఈ అబ్బాయికి చిన్నప్పుడే నాన్న చనిపోయాడు.
హ్మ్.
వీళ్ళ అమ్మ చెల్లమ్మ ఆమె పేరు, యాభై ఒక్క ఏళ్ళు. ఆమె వీళ్ళ మేనమామనే పెళ్లి చేసుకునింది. ఈ భూమినాథన్ ఆయన పేరు. ఆయన ఈ బైక్ కొనిచ్చాడు ఇతని కాలేజీకి వెళ్ళడానికి. సో ఈ బైక్ వేసుకొని వెళ్తుంటే అగ్రకులాల వాళ్ళకి ఇది. మేము నేను పర్సనల్గా ఏపీసీఎల్స్ ఆంధ్రప్రదేశ్ సివిల్ లిబర్టీస్ కమిటీలో ఐదేళ్ళు పనిచేశాను గతంలో. ఇలాంటి కేసులు చిత్తూరు జిల్లాలో కూడా మేము చాలా చూసాం. దళితుల మీద దళితులు మేము వెళ్ళినప్పుడు దళితుల మీద దాడులు జరుగుతాయి. ఆ సంఘటన మేము వెళ్ళి అగ్రకులాల వాళ్ళని దాడులు ఎవరైతే చేశారో వాళ్ళని కూడా మేము కలుస్తాం. మీరు ఎందుకు చేశారంటే వాళ్ళు చెప్పే సమాధానం ఏమంటే, వాడు కొత్త చొక్కా వేసుకొని మా ముందు ఇటు ఇటు కావాలని తిరుగుతున్నాడు సార్, రెచ్చగొడుతున్నాడు మా, ఇది కారణం దీనికి. అంటే ఆ అబ్బాయి కొత్త చొక్కా వేసుకొని వీళ్ళ ముందు తిరగకూడదు, వాడు దళితుడు కదా, వాళ్ళ వాళ్ళ నాన్నోళ్ళు చెప్పులు కూడా వేసుకునేవాళ్ళు కాదు, చెప్పులు చేతిలోకి తీసుకొని పోయేవాళ్ళు మా ముందు. వీడేమో కొత్త చొక్కా వేసుకుని కాలు రగరేస్తూ మా ముందు తిరుగుతాడు, కొత్త వాచ్ కట్టుకొని చూపిస్తూ తిరుగుతాడు, ఇలాగా వాళ్ళు చెప్తున్నారు అన్నమాట. అంటే అటువంటి కారణాలకు కూడా వాళ్ళు దాడులు చేస్తున్నారు. అంటే ఏంటంటే ఇప్పటి వరకు అణిగిమణిగి ఉన్నారు దళితులు తరతరాలుగా. ఇప్పుడు వీళ్ళు కొత్త జనరేషన్ వచ్చి ఆత్మాభిమానం పెరిగింది వాళ్ళకి, వాళ్ళు బాగా చదువుకున్నారు, వాళ్ళు జాబ్స్ చేస్తున్నారు, వాళ్ళు కొంత సంపాదిస్తున్నారు, మంచి బట్టలు వేసుకుంటున్నారు. సో వీళ్ళ దగ్గర మనం ఎందుకు లింగ్ ఉండాలి? వీళ్ళ దగ్గర ఏంటంటే చాలామంది అప్పర్ కాస్ట్ వాళ్ళ దగ్గర దళితులు అసలు కూర్చోరు, నిలబడి ఉండాలా లేదా కింద కూర్చుంటారు, ఈక్వల్గా వేరే బెంచ్ మీదనో లేకపోతే చైర్ మీద కూర్చోరు. ఒకప్పుడు అవన్నీ ఉండేది, ఇవాళ నిజానికి ఇవన్నీ తగ్గాయి చాలా చోట్ల.
హ్మ్.
బట్ ఇంకా కూడా కొన్ని చోట్ల ఇలాంటివి ఉన్నాయనే దానికి ఎగ్జాంపుల్ ఇది. ఒక దళితుడు బైక్ తోలితే ఆ రెండు చేతులు నరికేశాడు అనేది దేశవ్యాప్తంగా ఇప్పుడు ఇది సంచలనం అవుతుంది. అయితే ఇప్పుడు దీన్ని అగ్రకులాల వాళ్ళు ఎలా సపోర్ట్ చేసుకుంటున్నారంటే వాళ్ళ వెర్షన్ ఏంటంటే, ఈ అబ్బాయి బైక్ గొడవ కాదు, ఈ అబ్బాయి ఆ రోజు తాగాడు, ఈ అయ్య అయ్యస్వామి అనే అబ్బాయి కూడా తాగాడు, వీళ్ళు ముగ్గురు కనబడ్డారు, మాట్లాడుతున్నారు. అందులో వినోద్ కుమార్ అనేవాడిని అలర్ట్ అని ఒక నిక్ నేమ్ ఉంది వాడికి, అలర్ట్ అని పిలిచాడు, ఏరా అలర్ట్ అని పిలిచాడు. దాంతో వాడి కోపం వచ్చింది, గొడవ అయింది, ఆ గొడవలో నరికారని చెప్తున్నాడు. సో వాళ్ళు అంటే మేము బైక్ గొడవ కాదు, బైక్ నడపడం వల్ల కాదు అనేది వాళ్ళు సమర్థించుకోవడానికి చెప్తున్నారు.
హ్మ్.
ఏది ఏ గొడవైనా చేతులు దళితుల్ని చేతులు నరికే హక్కు వాళ్ళకి ఎవరు ఇచ్చారు? ఒకవేళ ఈ అబ్బాయి పిలుచుంటే వాళ్ళు పెద్దవాళ్ళకి చెప్పాలి, లేదా పోలీస్ స్టేషన్లో చెప్ కంప్లైంట్ ఇవ్వాలి, ఇది చేయాలి తప్ప నరికారంటే అర్థమేమి అంటే మనం అగ్రకులాల్లో ఏం చేసినా చెల్లుతుందన్న ఒక దురహంకారం ఉండబట్టే కదా అది జరుగుతుంది. ఇది నిజానికి చాలా ఊర్లలో తగ్గింది. అగ్రకులాలే కాకుండా ఈ మధ్యకాలంలో దళితుల మీద బీసీలు కూడా దాడులు చేయడం అది కూడా బాగా పెరిగింది. నేను ఆ మధ్య కూడా పాంప్లెట్ చూస్తే ఒక జిల్లాలో వన్ మంత్లో నలభై దాడులు జరిగితే అందులో ముప్పై ఎనిమిది దాడులు బీసీలు ఎస్సీల మీద చేసిన దాడులు. ఎందుకంటే బీసీలలో డబ్బు, పరపతి, పొలిటికల్ పవర్ పెరిగే కొద్దీ వాళ్ళు ఇక్కడ చేస్తారు. రెండోది ఏంటంటే గ్రామాల్లో ఇవాళ వ్యవసాయం చేసే బ్యాచ్ అప్పర్ అగ్రకులాలు తగ్గిపోయినారు. ఎందుకంటే వీళ్ళందరూ టౌన్లకో లేకపోతే అమెరికాలకో విదేశాలకు వెళ్ళిపోవడం, ఎడ్యుకేషన్, ఉద్యోగాలు, వాళ్ళు వ్యవసాయం చేయడం అనేది తగ్గిపోయింది. అక్కడ బీసీలు ఎక్కువ వ్యవసాయాలు చేస్తున్నారు కాబట్టి గ్రామాల్లో ఘర్షణ ఆటోమేటిక్గా బీసీలు వర్సెస్ దళిత అన్న కాన్సెప్ట్లకి చాలా చోట్ల వెళ్ళింది. సో ఇది కానీ ఇప్పటికి కూడా చాలా చోట్ల అగ్రకులాలు బీసీ బీసీల మీద కావచ్చు, దళితుల మీద కావచ్చు దాడులు చేయడం అనేది ఎక్కడో చోట వింటూనే ఉన్నాం. దళితుల మీద ఉచ్చలు పోయడం, బీసీ దళితుల మీద ఇట్లాగా నరికేయడం ఇవన్నీ జరుగుతుంది. సో ఈ అబ్బాయిని నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే మదురైలో రాజాజీ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్లు మేము ట్రై చేస్తూ ఉన్నాము, కొంచెం కాంప్లికేటెడ్ ఇది, కానీ చేయ చేయగలమనే నమ్మకం అయితే ఉందంటున్నారు. ఆ చేతిని అతికించడం ఇది ఒక దుర్మార్గమైన విషయం. ప్రధానంగా ఈ సుప్రమసి, మన సుప్రమసి అంటే మన ఆధిపత్యం, అగ్రకుల ఆధిపత్యం చేజారిపోతున్నాం. లొంగి ఉన్నప్పుడు అంత ప్రశాంతంగా ఉంటుంది ఊరు, ఎందుకంటే లొంగి ఉన్నారు ఎవరికి వాళ్ళు కాబట్టి దాడులు చేయాల్సిన అవసరం వీళ్ళకు ఉండదు. దాడి చేయకముందే వాడు సరెండర్ అయిపోయి ఉంటాడు.
ఓకే.
ఎప్పుడైతే వాళ్ళు అసర్షన్ పెరుగుతుందో, ఆత్మాభిమానం పెరుగుతుందో, వాళ్ళు ధైర్యంగా వీళ్ళకంటే బాగా చదువుకోవడం, వీళ్ళు వాళ్ళు అర్న్ చేయడం, వాళ్ళు గౌరవంగా హుందాగా మంచి బట్టలు వేసుకొని వెళ్ళడం, బైకో కారో కొనుక్కోవడం, ఇది వీళ్ళ కంటగింపు మారుతుంది. మొన్న వీళ్ళ నాన్న వీళ్ళందరూ నా దగ్గర తలంచుకొని వెళ్ళేవాళ్ళు, చెప్పులు చేతులకు తీసుకొని వెళ్ళేవాళ్ళు, వీడు చూడు అన్న ఒక వీడు తట్టుకోలేని ఒక అహంకారం అనేది, అగ్రకుల అహంకారం అనేది దాడులు చేయడానికి పురికొల్పుతుంది.